Hi guys, welcome back to another video. నేను మీ Prakash, welcome to PP farm Telugu. So మన దగ్గర Sumantra long tail chicken pair అయితే ఉంది. సో చూడొచ్చు మీరు, ఈ Chicken వచ్చేసి మన దగ్గర వచ్చిన తర్వాత కొన్ని ఎగ్స్ అయితే పెట్టింది. ఎగ్స్ నుంచి పిల్లలు కూడా బయట వచ్చాయి. ఇవి 8 days chicks అనమాట. సో చూడొచ్చు ఎంత క్యూట్గా ఉన్నాయి, మొత్తం బ్లాక్ అండ్ వైట్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. సో ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా చాలా చాలా యాక్టివ్గా ఉన్నాయి ఈ Chicks అన్నీ కూడా. దీన్ని టైల్ అనేది చాలా పెద్దగా ఉండే కానీ చిన్నగా అయిపోయింది. ఇది చూసారా ఈ చిక్ ఎంత బాగుందో. దాని కళ్ళు ఏదో అయిపోయినట్టు కనిపిస్తుంది కానీ అదేం కాదు, జస్ట్ అలా కనిపిస్తుంది అంతే. దాని కళ్ళన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇది కొద్దిగా లేట్గా బయటకు వచ్చిందనమాట ఎగ్ నుంచి, అందుకే కొద్దిగా డల్ అవుతుంది. అంటే డల్ ఏం లేదు, కాకపోతే అది బ్రూడింగ్ కోసం ఉండాలి కదా. వన్ డే అంటే కొద్దిగా లేట్గా వచ్చింది అది. అంటే వేరే కోడి కింద పొదిగిచ్చాము దీనికి, ఎందుకంటే అవి కొద్దిగా తొందరగా వచ్చాయి బయటికి. అండ్ దాంతోపాటు ఇవన్నీ కూడా సుమంత్ర Chicken బ్రీడ్, అంటే లాంగ్ టైల్. దీన్ని ఏదైతే టైల్ ఉందో 3 feet వరకు పెరుగుతుంది. అండ్ ఇంకా మీకు ఈ Chicks అన్నీ కూడా సేలింగ్ అయితే పెడదాం అనుకుంటున్నాను నెక్స్ట్ మంత్కి. అంటే ఒక 1 month అయిపోయిన తర్వాత సేలింగ్ అయితే పెడతాము. ఈ Chicks చూడండి ఎంత బాగున్నాయి ఇవి. Okay, thank you guys. Video చేయక కూడా చాలా రోజులు అవుతుంది. సో నెక్స్ట్ అప్పుడప్పుడు ఒక వారానికి ఒక వీడియో అయితే పెట్టడానికి ట్రై చేస్తా. And thank you. And ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.